ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తా ఉన్నానండి. యాకోబు పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తేనండి, నా సహోదరులారా, మహిమ స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయంలో మొహమాటం గలవారై ఉండకుడి. ఇక్కడ యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఏంటంటేనండి, నా సహోదరులారా, మహిమ స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గురించిన విశ్వాస విషయంలో మొహమాటం గలవారై ఉండకుడి. చాలా మందికండి తిండి విషయంలో మొహమాటం ఉండదు, మాట్లాడే విషయంలో మొహమాటం ఉండదు, అబద్ధములు చెప్పడం విషయంలోనే కానీ, లేనిపోని మాటలను కల్పించి చెప్పడం విషయంలోనే కానీ, గొడవలు పెట్టడం విషయంలోనే కానీ మొహమాటం ఉండదండి. కానీ మరి ఏ విషయంలో మొహమాటం కలిగి ఉంటారు అంటే, మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క విశ్వాస విషయంలో మటుకి మొహమాటం కలవారై ఉంటారు. ఉండకూడని విషయంలో మొహమాటం కలవారై ఉంటారు, ఉండాల్సిన విషయంలో మొహమాటం లేని వారిగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విషయంలో విశ్వాస విషయంలో మొహమాటం గలవారై ఉండకుడి అని చెప్తూ ఏమంటున్నారంటే, ఎలా మేము మొహమాటం గలవారై ఉంటున్నామని మీరు చెప్తారు అని అంటే కనుక ఇక్కడ రెండో వచనం నుంచి చూడండి, ఎలగనగా బంగారు ఉంగరము పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకుని ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకున్న దరిద్రుడు లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకున్న వాడిని చూచి సన్మానించి నువ్వు ఇక్కడ నువ్వు మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రునితో నువ్వు ఇక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠం నాకు దిగువను కూర్చుండమని చెప్పిన ఎడల. చూసారండి, ఇక్కడ దేవాతి దేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, మీ మందిరాల్లోకి మీ సంఘాల్లోకి ప్రశస్త వస్త్రములు ధరించుకుని ఉంగరం పెట్టుకుని ఒక ధనవంతుడు వస్తాడు. అలాగే సాదాసీదా బట్టలు కట్టుకుని అతను కూడా మందిరానికి వస్తాడు. అయితే మీరు ప్రశస్త వస్త్రాలు ధరించుకుని ఉంగరాన్ని పెట్టుకున్న అతని దగ్గరికి వెళ్ళి ఎంతో గౌరవంగా మాట్లాడి అతన్ని తీసుకొచ్చి, అంటే ఎక్కడ కూర్చోబెడతారు, మంచి స్థలమందు కూర్చుండమని అతన్ని కూర్చోబెట్టి, అదిగో సాదాసీదా వస్త్రాలు ధరించుకుని మామూలుగా వచ్చిన వ్యక్తి దగ్గరికి వెళ్ళంటారంట, ఇదిగో నువ్వు ఇక్కడ నా పాదపీఠం నాకు దిగువన కూర్చుండమని చెప్తారంట. ఇది విశ్వాస విషయంలో మొహమాటం కలిగిన వారు చేసే పని అని చెప్తున్నాడు దేవుడు. నువ్వు ఇలా చేస్తా ఉన్నావంటే నీ మనసులో భేదంలో పెట్టుకుని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారు కారా? అంటే ఇక్కడ విశ్వాస విషయంలో సమానత్వం ఎక్కడ ఉందండి? ప్రభువైన యేసుక్రీస్తు వారు అందరినీ సమానంగా ప్రేమించారు, ఆయన అందరినీ ఒకేలాగా చూసారు. ఆయన అందరికీ ఆయన ఆత్మని సమపాలంలో ఇచ్చారు. ఆయన ఒకరిని ఎక్కువ చేసి ఒకరిని తక్కువ చేసి ప్రభు యేసుక్రీస్తు వారు చూడాల. మరి ఆయన ప్రేమిస్తే ఆయన యందు విశ్వాసం కలిగి ఉన్న నీవు ధనవంతుణ్ణి ఒకలాగా, భేదవాడిని ఒకలాగా, మంచి పేరు ఉన్న వ్యక్తిని ఒకలాగా, వెనకాల ఏ బ్యాక్గ్రౌండ్ లేకోకుండా ఎదుగుతున్న వ్యక్తిని ఒకలాగా ఎందుకు చూస్తా ఉన్నావు? మరి ఇతడికి పలుకుబడి ఉంది, ఇతడు మనకి పనికొస్తాడు, రేపు పొద్దున సంఘానికి ఏదో రకంగా ఉపయోగపడతాడు అనుకున్న వ్యక్తినేమో ముందు వరుసలో కూర్చోబెడతా ఉన్నావు. ఈ భేదవాడు ఎంత ఆత్మీయతుడైనా, పాటలు చక్కగా పాడగలిగిన సామర్థ్యం ఉన్నా, దేవుని వాక్యాన్ని వివరించి తోటి విశ్వాసకు అర్థమయ్యేలాగా చెప్పగలిగిన జ్ఞానం ఉన్నా సరే ఇతన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెడతావు అంటే అందరికంటే చివరే పెడతావు. ఇది దేని వల్ల అంటే నీ మనసులో భేదములు పెట్టుకుని దేవుని పరిపూర్ణంగా నువ్వు వెంబడించట్లేదు కాబట్టి వీటిని నువ్వు చేస్తా ఉన్నావు. ఇది ఎందుకు చేస్తా ఉన్నావు నీవు అంటే కనుక ఇక్కడ వాక్యం చెప్తుంది, మీ మనసులలో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారు కారా. మనస్సులో భేదాలు పెట్టుకుని దురాలోచనతో విమర్శ చేస్తా ఉన్నారని వాక్యం చెప్తుందండి. నువ్వు ఆరాధిస్తున్న దేవుడిలో ఎటువంటి భేదాలు లేవు. ఆ కులము గొప్ప, ఈ కులము గొప్ప, ఆ వ్యక్తి గొప్ప, ఈ వ్యక్తి గొప్ప అని ఆయన భేదములు చూసి వారి జీవితాల్లో ఎక్కువ ఆశీర్వాదం, వీరి జీవితాల్లో ఎక్కువ ఆశీర్వాదం ఇవ్వలేదు దేవుడు. ఆయన ఎందు యథార్థంగా ఎవరున్నారో, యథార్థంగా ఎవరు ప్రేమిస్తున్నారో, యథార్థంగా ఎవరైతే దేవుని మార్గంలో నడుస్తున్నారో వారిని బహుగా హెచ్చింపజేస్తా ఉన్నాడు ఆయన. యథార్థంగా జీవించడం అంటే ఏంటి? దేవుడు చెప్పింది చెప్పిన ప్రకారం చేయడమే యథార్థంగా బ్రతకడం అంటే. అటువంటి వారిని దేవుడు ఘనంగా ఆశీర్వదిస్తా ఉన్నాడు, ఘనతనిస్తా ఉన్నాడు. అంతేగాని అతడి కులము గొప్పదను, అతడికి ధనం ఉందను, అతడికి మంచి బ్యాక్గ్రౌండ్ ఉందను అందుకు వాళ్ళు ఆశీర్వదించట్లా దేవుడు. కానీ ఆయన పేరు చెప్పి నువ్వు చేసేవేంటో తెలుసా? గొప్ప కులం ఉన్నవాడిని గొప్పలాగా చూస్తావు, ఆస్తి ఉన్నవాడిని గొప్పగా మాట్లాడతావు, భేదవాణ్ణి తృణీకరిస్తూ అతడికి ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత సామర్థ్యం ఉన్నా కనీసం గుర్తించి కూడా మాట్లాడు. ఇంకా ఇక్కడ వాక్యం చూస్తే కనుకండి చూడండి ఒకసారి, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తను ప్రేమించు వారికి తను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకునలేదా? చూసారండి ఎంత శ్రేష్టమైన అమూల్యమైన మాట చెప్తున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇక్కడ. సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తను ప్రేమించు వారికి తను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకునలేదా? చూసారండి ఇక్కడ ఏమని రాయబడి ఉన్నది? ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా చేశాడంట దేవుడు.
నువ్వు చిన్న చూపు చూస్తున్న దరిద్రులు, నువ్వు చిన్న చూపు చూస్తున్న భేదవారు, నువ్వు వీళ్ళు ఎందుకు పనికిరానని వాళ్ళతో మాట్లాడడానికి కూడా సమయాన్ని హెచ్చించుకోకుండా తృణీకరించి వెళ్ళిపోతున్న ఆ భేదవారు ఎలాంటి వారో తెలుసా? విశ్వాసమందు భాగ్యవంతులని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. ఇంకా చూడండి, తను ప్రేమించే వారికి తను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకోలేదా? నువ్వు తృణీకరించిన భేదవారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేనికో తెలుసా? పరలోక రాజ్యం కొరకు ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. నువ్వు ఇక్కడ ఎంత చిన్న చూపు, ఎంత లోకో చేసి మాట్లాడుతున్నావో వాళ్ళ పేరు ఉచ్చరించడానికి కూడా ఇష్టపడుకోకుండా వారి పేరుని మింగేసి మిగతా పేర్లు చెప్తా ఉన్నావో వాళ్ళని bible గ్రంథంలో దేవుడు ఎట్టి రీతిగా చెప్తా ఉన్నాడంటే విశ్వాసమందు భాగ్యవంతులని చెప్తున్నాడు ఆయన. ఇంకా తను ప్రేమించి తను వాగ్దానం చేసిన రాజ్యానికి వారసులుగా ఉండడానికి ఏర్పరచుకున్నానని చెప్తున్నాడు ఆయన. ఎప్పటికైనా అర్థమైంది, నువ్వు ఎవరిని తృణీకరిస్తున్నావో దేవుడు ఏర్పాటు చేసుకున్న వారిని తృణీకరిస్తున్నావు. నువ్వు విశ్వాసమందు భాగ్యవంతు భాగ్యవంతులైన వారిని తృణీకరిస్తున్నావు. నువ్వు నువ్వు అనుకుంటున్నావు నీ దృష్టికి గొప్పగా లేరు కాబట్టి నేను తృణీకరిస్తున్నాను అనుకుంటున్నావు. కానీ వారు ఎవరి దృష్టికి గొప్ప వారు ఉన్నారో తెలుసా? నువ్వు ఆరాధిస్తున్న దేవుడైనా ప్రభువైన యేసుక్రీస్తు వారి దృష్టికి వారు గొప్పవారుగా ఉన్నారు. ఇంక ఇక్కడ రాయబడిన మాట చూడండి, అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు, ధనవంతులు మీ మీద కఠినంగా అధికారం చూపుదురు. మేము న్యాయ సభలకు ఏడ్చుచున్న వారు వీరే కదా, మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామం దూషించే వారు వీరే కదా. చూసారా, మీరు ద ధనవంతుల దగ్గర చేతులు కట్టుకుని ఉన్నాను, వాళ్ళు మిమ్మల్ని ఏం చేస్తారని చెప్తున్నాడు ఇక్కడ. న్యాయ సభలకు వీడ్చేది మీ మీద కఠినంగా అధికారం చూపేవారు ధనవంతులే అని చెప్తున్నాడు. దరిద్రులు కఠినమైన అధికారం చూపేవారు కాదు, మిమ్మల్ని న్యాయ సభలకు ఈడ్చేవాళ్ళు అంత మాత్రం కాదు. ఇంకా వాక్యం సెలవిస్తుంది, మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించు వారు వీరే కదా. ఎవరు? ధనవంతులు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్పారండి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట దుర్లభం అని చెప్పారు ఆయన. అంటే ప్రతి ధనవంతుడు పరలోక రాజ్యానికి వెళ్ళడా అని అర్థం కాదు ఇక్కడ. ధనమందు అతిశయించేవాడు, ధనాన్నే ప్రేమించేవాడు, ధనాన్నే గౌరవించి గొప్ప చేసేవాడు మటుకి పరలోక రాజ్యానికి వెళ్ళడు. తనకి ధనం ఉన్నా సరే ఈ ధనం అనుభవించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారే కారణం, ఆయన మాత్రమే. ఇదిగో నాకు సామర్థ్యం ఇచ్చినవాడు, జ్ఞానం ఇచ్చినవాడు, బలం ఇచ్చినవాడు ఆయన, ఆయన వలన ఈ స్థితిలో నేను ఉన్నానని ఎవరైతే నిరంతరం దేవుని పాదాలు ఎదుట సాగిలపడి, అయ్యా ఈ భాగ్యం నీవిచ్చింది, ఈ గొప్ప నీవిచ్చింది, ఈ ఉద్యోగం నీవిచ్చింది, ఈ జ్ఞానం నీవిచ్చింది అని దేవుని ముందు పెట్టుకుని వెనక నడుస్తారు, వాళ్ళు ధనవంతులైనా సరే వాళ్ళకి పరలోక రాజ్యం ఉంటది.
కానీ ధనాన్ని చూసుకుని మురుసుకునే వాళ్ళని, దేవుని లెక్క చేయకోకుండా దరిద్రుని లెక్క చేయకోకుండా ఉండేవారిని రాజ్యానికి అర్హత లేదు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు. ఇక్కడ కింద చూస్తే గనుక ఎనిమిదో వచనం, మెటుకు నీ వలె నీ పొరుగు వాడిని ప్రేమించుము, లేఖనంలో ఉన్నట్టు ప్రాముఖ్యమైన ఆజ్ఞను మీరు నెరవేర్చిన యెడల బాగుగానే ప్రవర్తించు వారు వారగుదురు. మీరు పక్షపాతం గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులను తీర్చబడి పాపం చేయవారగుదురు. లేఖనమంతా సెలవిచ్చేది ఒకటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నిజంగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే మనస్సు నీకుంటే ధనవంతుడిని ఒకేలాగా చూస్తావు, పేదవాడిని ఒకేలా చూస్తావు. సంఘంలో ధనవంతుడు ఉన్నా ఒకేలాగా ప్రవర్తిస్తావు, పేదవాడు ఉన్నా ఒకేలాగా ప్రవర్తిస్తావు. నీ మాట తీరు ఇద్దరి దగ్గర ఒకేలా ఉంటది. నువ్వు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించలేకపోతా ఉన్నావు కాబట్టి నువ్వేం చేస్తా ఉన్నావు అంటే ధనవంతుడిని ఒకలాగా చూస్తా ఉన్నావు, బీదవాడినైనా దరిద్రుడిని ఒకలాగా చూస్తా ఉన్నావు. వారిని ఒకలాగా వీరిని ఒకలాగా చూస్తూ ఉన్న నీవు బాగుగా ప్రవర్తించట్లేదని వాక్యం సెలవిస్తూ ఉంది. లేదు, నేను ఇద్దరిని సమానంగానే చూస్తున్నానంటే నువ్వు బాగుగా ప్రవర్తిస్తున్నావని వాక్యము సెలవిస్తూ ఉందండి. ఇంకా పక్షపాతం లేకోకుండా ఇద్దరి దగ్గర నీ ప్రవర్తన ఒకేలా ఉంది కాబట్టి నీలో ఏ పాపం లేదని చెప్తున్నాడు దేవుడు. అదే నీలో పక్షపాతం ఉండి ఒకరి దగ్గర ఒకరి ప్రవర్తనను కలిగి ఉన్నావు కాబట్టి నీవు పాపం చేసిన వాడుగా కనిపిస్తున్నావని వాక్యము సెలవిస్తా ఉంది. ఇంకా ఎవడైనాను ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి యగును. వ్యభిచారింపవద్దని చెప్పిన వాడు నరహత్య చేయవద్దని చెప్పాను కనుక నీవు వ్యభిచారింపపోయినను నరహత్య చేసిన ఎడల ధర్మశాస్త్ర విషయంలో అపరాధి వైతివి. చూడండి, ఎవడైనాను ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో తప్పిపోయినట్టే అని వాక్యం సెలవిస్తూ ఉందండి. ఈ వాక్యం, ఈ మాటలు నేను మాట్లాడుతున్న మాటలు కాదు, వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక ఆజ్ఞలను తప్పిపోయినా, ఆజ్ఞలన్నిటిని పాటించి ఒక ఆజ్ఞలను తప్పిపోయినా నువ్వు ఎలాంటి వాడు అని ధర్మశాస్త్రం అంతటిలో కూడా ఆజ్ఞలన్ని విషయంలో కూడా తప్పిపోయిన వాడిగా కనిపిస్తున్నావని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, బేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడని లేఖన భావం సెలవిస్తూ ఉంది. బేదలు దేశంలో ఉండక మానరు అని ద్వితీయోపదేశ కాండంలో కూడా ఒక మాట రాయబడి ఉన్నదండి. ఒకసారి మనం దాన్ని చూసి మనం ముగించేసుకుందాము. ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము పదిహేనో అధ్యాయము చూడండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండము పదిహేనో అధ్యాయము పదకొండవ వచనం చూడండి. బేదలు దేశంలో ఉండక మానరు, అందుచేత నేను నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు దీనులకును బేదలకు అవశ్యంగా నీ చేయి చాపవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ఇక్కడ ఏమని చెప్తున్నాడండి దేవుడు? బేదలు దేశంలో ఉండకోకుండా మానరు, అందుచేత నేను నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు దీనులకును బేదలకు అవశ్యంగా నీ చేయి చాపవలని నేను ఆజ్ఞాపిస్తా ఉన్నాను. ధనవంతుడు ధనవంతుడికే పెడతాడు, పేదవాడికి పెట్టడు.
పేదవాడు ఎప్పటికీ పేదవాడుగానే ఉండిపోతాడు. కానీ ధనవంతుడు ఇంకా ధనవంతుడుగా వర్ధిల్లుతూ ఉంటున్నాడు. కారణం ఏంటి అంటే, ఒక ఉన్నవాడు తీసుకెళ్ళి ఉన్నవాడికే పెడతాడు, కానీ పేదవాడికి పెట్టడు. ఇక్కడ వాక్యం చెప్తుంది, దీనులకును పేదవాళ్ళకును నువ్వు చేయి చాపవాలని నిశ్చయంగా నేను నీకు ఆజ్ఞాపిస్తున్నానని చెప్తుంది. అప్పుడు నువ్వు నిశ్చయంగా నువ్వు చేయి చాపినప్పుడు అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసండి? ఇక్కడ చూడండి, నువ్వు నిశ్చయంగా వానికి వానికి ఇచ్చినందున మనసులో విచారింపకూడదు, ఇందువల్ల నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నింటిలోనూ నువ్వు చేయి ప్రయత్నములన్నీ నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండ పదిహేను అధ్యాయం చదివితే పేదలను కనికరించేవాడికి ఎటు రీతిగా ఆశీర్వాదం ఇస్తానన్న చెప్తున్నాడో ఆ మాటలన్నీ ఉన్నాయి. కాబట్టి విశ్వాసం విషయంలో మొహమాటం గల దానిగా ఉండొద్దు, మొహమాటం గలవాడుగా ఉండొద్దు. ఇద్దరిని ఒకేలాగా ప్రేమించు, ఇద్దరిని ఒకేలాగా చూడు. సంఘ కాపర్లైనా సరే ఇద్దరిని ఒకేలాగా చూడండి. ఇలా చూచినప్పుడు గొప్ప బహుమతిని పొందుకుంటావు. ఏంటంటే దేవుడిచ్చే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. కాబట్టి ఇప్పటి వరకు ఇలాంటి మొహమాటం కలిగిన దానిలాగా ఉంటే ఇప్పటి నుంచైనా సరి చేసుకుని ఇద్దరిని సమానంగా చూస్తూ ముందుకు వెళ్ళు. ఈ కొద్ది మాటల దేవుడు దీవించును గాక. ఆమేన్.